మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రియల్ టైం గవర్నెన్స్ సొసైటీలో ఏపీ సెక్రటేరియట్లో అమరావతిలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయటం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం మీ అందరికీ. ఈ ఛానల్ ద్వారా విద్యార్థులకు విలువైన సమాచారం, వివిధ రకాల నోటిఫికేషన్లు అందిస్తున్నాము. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. అయితే ఈ నోటిఫికేషన్కి మనం తెలుసుకునే ముందు ఇది ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ పోస్టులు, పర్మనెంట్ పోస్టులు అయితే కాదు. అయితే మనము ఇది ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఈ పోస్టులకి? మన యొక్క బయోడేటాని, సీవీని మెయిల్కి చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి మెయిల్ ఐడి, ఇది ఈ మెయిల్ ఐడికి చేయాల్సి ఉంటుంది. ఎప్పటిలోపు చేయాలి? పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీలోపు మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరలా చెప్తున్నాను, దరఖాస్తు చేసుకునే విధానం మన బయోడేటాని అవన్నీ స్కాన్ చేసుకుని ఈ ఇచ్చిన మెయిల్ ఐడికి మెయిల్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఏ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఆర్టీజీఎస్లో ఇక్కడ మనకి chief data security officer, chief technology officer, manager, data analyst officer, అలాగే ఆర్టీజీఎస్ అడ్మినిస్ట్రేషన్లో general manager, manager office administration and procurement, business analyst, executive assistant, అలాగే data architect, data governance manager, data scientific analyst manager, data engineers, data security compliance manager, database administrator, అలాగే director, developers, full stack developers, visualization developers, front end developers, Q A and testing, అలాగే director, big data analysts, blockchain experts, cloud infrastructure and engineers, అలాగే డైరెక్టర్, పీపుల్స్ పర్సెప్షన్ హబ్లో కోఆర్డినేటర్స్, సోషల్ మీడియా కోఆర్డినేటర్స్, వివిధ రకాల కోఆర్డినేటర్స్, అలాగే కంటెంట్ రైటర్, ఇవన్నీ. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మల్టీ సోర్స్ విజువలైజేషన్ ఇంటెలిజెన్స్లో డైరెక్టర్, అలాగే స్పెషలిస్ట్ పోస్టులు, జిఐఎస్ స్పెషలిస్ట్ పోస్టులు, అలాగే drone specialist, computer visual engineer, అలాగే స్పెషలిస్ట్ పోస్టులు, జిఐఎస్ స్పెషలిస్ట్ పోస్టులు, వివిధ రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులు నేను చెప్పిన ఈ పోస్టులన్నిటికీ కూడా ఇరవై ఐదో తేదీ ఆఖరి తేదీ. ఈ ఆఖరి తేదీలో మనం దరఖాస్తు చేసుకుంటే ఎంపిక ప్రక్రియ కూడా వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఎంపిక చేసుకుంటారు. సో వాళ్ళు ఇంటర్వ్యూకి పిలుస్తారు, అప్పుడు హాజరు కావాల్సి ఉంటుంది. ఈ పోస్టుకు సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ అందిస్తున్నాను. అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. Thank you for watching this video.